హలో అండి, welcome back to my channel. ఈ రోజు అందరికీ ఉపయోగపడేలాగా ఒక మంచి రీయూస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఇటువంటి డెటాల్ బాటిల్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, అవి ఖాళీ అయిపోయిన తర్వాత బాటిల్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒక మంచి ఐడియా చూపిస్తాను. ముందుగా ఇటువంటి ఖాళీ అయిపోయిన డెటాల్ బాటిల్ అయితే ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్ కి కరెక్ట్ గా మిడిల్ లో ఒక లైన్ అయితే గీసుకోవాలన్నమాట. ఇలా మార్కర్ తో అయితే కరెక్ట్ మిడిల్ లో వచ్చే విధంగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. కరెక్ట్ మిడిల్ లో ఎందుకంటే టూ సైడ్స్ సేమ్ లెంత్ లో ఉంటే చూడడానికి బాగుంటుంది. ఇలా అయితే కంప్లీట్ గా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ డ్రా చేసిన లైన్ కరెక్ట్ మిడిల్ లో అయితే లేదు, సో ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకున్నాను మిడిల్ లో వచ్చే విధంగా. ఇప్పుడు దీన్ని నీట్ గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం కష్టం అనిపిస్తే నైఫ్ ని వేడి చేసి ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే రెండు కట్ చేసుకున్న తర్వాత ఈ పై పార్ట్ ఉంది కదా, ఈ పై పార్ట్ ని నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టి ఒక రౌండ్ సర్కిల్ అయితే డ్రా చేసుకోవాలి కరెక్ట్ మిడిల్లో. చూడండి, ఈ విధంగా రౌండ్ గా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇది నార్మల్ నైఫ్ అయితే రాదు, సో నేను నైఫ్ ని వేడి చేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే బాటిల్ కింద భాగంలో చాలా థిక్గా అయితే ఉంటుందన్నమాట. ఇలా నైఫ్ వేడి చేసి కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను మొత్తం. ఇప్పుడు ఈ కింది పార్ట్ని పై పార్ట్ని జాయిన్ చేయడానికి ఇలా ఒక ఫెవిక్విక్ అయితే తీసుకొని అప్లై చేసుకుంటున్నాను. ఈ రెండు గట్టిగా అంటుకోవాలి అంటే ఫెవిక్విక్కే కరెక్ట్ చాయిస్ అనమాట. ఇలా బాటిల్ పై భాగానికి కూడా క్యాప్ కి గమ్ అప్లై చేసి ఇలా అంటించుకోవాలి. జస్ట్ ఒక 2 నిమిషాలు వదిలేస్తే ఆరిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న దానికి ఇప్పుడైతే మనం పెయింట్ వేసేసుకోవాలి. పై పార్ట్ మాత్రం మొత్తం వైట్ కలర్ అయితే వేసుకుంటున్నాను. పై పార్ట్ కి అలాగే కింద నెక్ ఉంది కదా, నెక్ కూడా వైట్ అయితే అప్లై చేసుకోవాలి. నెక్ అంటే అదే కింద క్యాప్ ఉంది కదా, ఆ ప్లేస్ లో కూడా పెయింట్ అనేది ఫ్రంట్ పార్ట్ కి మాత్రమే అప్లై చేసుకోండి, బ్యాక్ అయితే అవసరం లేదు. చూడండి, నేను వైట్ అనేది ఫ్రంట్ మాత్రం వేసాను, బ్యాక్ అయితే వేయలేదు. ఇలా వైట్ అయితే కంప్లీట్ గా డ్రై అయిన తర్వాత కింది పార్ట్ కి మాత్రం పింక్ కలర్ అయితే వేసుకుంటున్నాను. కింది పార్ట్ కి 2 షేడ్స్ అయితే వేసుకోవాలి పెయింట్. ఇలా ఫస్ట్ పింక్ అయితే వేసాను కదా, ఇప్పుడు ఈ పై పార్ట్ కి ఎల్లో అయితే వేస్తున్నాను. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ చూడడానికి బాగుంటుంది, సో ఈ రెండు కాంబినేషన్ అయితే వేసాను. ఏ పెయింట్ అయినా వెనక భాగం మాత్రం అవసరం లేదు, ఓన్లీ ముందు భాగానే వేసుకోవాలి. ఇప్పుడు బ్లాక్ కలర్ పెయింట్ తీసుకొని దీనికి ఐబ్రోస్ ఇంకా ఐస్ అయితే డ్రా చేసుకున్నాను. బ్లాక్ పెయింట్ తో ఐబ్రోస్ ఐసే కాదు, నోస్ కూడా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా ఐస్ అవి డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చూడడానికి కనిపిస్తుంది. ఇప్పుడు సేమ్ పెయింట్ తో నోస్ అయితే డ్రా చేసుకుంటున్నాను. కూడా కంప్లీట్ గా అయిపోయిన తర్వాత కింది పార్ట్ లో ఎల్లో పార్ట్ ఉంది కదా, ఆ ఎల్లో పార్ట్ లో బ్లాక్ కలర్ తో ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటున్నాను. అంటే ఇలా డ్రా చేసుకుంటే ఒక డ్రెస్ లుక్ అయితే వస్తుంది అనమాట కంప్లీట్ గా. ఇది కూడా ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద ఉన్న పింక్ పార్ట్ కి కూడా నేను కొన్ని ఇలాగే డాట్స్ పెట్టేసుకున్నాను బ్లాక్ పెయింట్ తోనే. ఒకవేళ మీకు ఈ ఐడియా నచ్చి మీరు చేసుకోవాలనుకుంటే వీటికి వేసిన కలర్స్ అన్ని మీ చాయిసే, అంటే మీకు నచ్చిన కలర్స్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లాక్ కలర్ తో ఇలా డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీని లుక్ అయితే ఇంకొంచెం మారిపోయింది. ఇలా పెయింట్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేయాలి ఆరడానికి. మొత్తం కంప్లీట్ గా డ్రై అయిపోయిన తర్వాత మెయిన్ పార్ట్ అయితే డ్రా చేస్తున్నాను, అదేనండి లిప్స్. నేను ఇక్కడ పింక్ కలర్ తోనే లిప్స్ డ్రా చేసుకున్నాను, మీకు కావాలనుకుంటే రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక వేస్ట్ కార్డ్ బోర్డ్ అయితే తీసుకోవాలి.
ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఆ కార్డ్బోర్డ్ పైన ఇలా డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసేసుకోవాలి. ఈ షేప్ ని మరీ పెద్దగా అయితే డ్రా చేసుకోవద్దు. ఈ డాల్ కి పై పార్ట్ ఉంది కదా, దానికి సరిపడా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్న తర్వాత దీనికి బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసేస్తున్నాను. సేమ్ మీరు కూడా ఇదే సైజ్ లో అయితే కట్ చేసుకోండి కార్డ్బోర్డ్ ని. పెయింట్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత అది డ్రై అయిన తర్వాత ముందు యూస్ చేసిన ఫెవిక్విక్ ఉంది కదా, దాన్ని అయితే అప్లై చేసుకొని మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న డాల్ కి అయితే దీన్ని అంటించేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డాల్ కి అందమైన హెయిర్ వచ్చేసింది. ఇలా అంటించేసి 10 మినిట్స్ వదిలేస్తే కంప్లీట్ గా డ్రై అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఒక అందమైన డాల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనకు నచ్చిన ఫ్లవర్స్ కానీ, లేదా పిల్లలు యూస్ చేసే క్రేయాన్స్ కానీ, స్కెచ్ పెన్స్ కానీ ఏవైనా మనకు నచ్చినవి వేసుకుని యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఉలన్తో చేసిన ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. అసలు ఇది డెటాల్ బాటిల్ అంటే ఎవరు నమ్మరనమాట, అలా మార్చేయవచ్చు. వేస్ట్ అని పడేసే బాటిల్తో ఇంత అందమైన డాల్ అయితే మనం చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర బాటిల్ ఉంటే మీరు తప్పకుండా ఈ ఐడియా ట్రై చేయండి. రిజల్ట్ చూసి మీరు కూడా వావ్ అనుకుంటారు. ఫైనల్లీ మీకు ఈ ఐడియా అండ్ ఈ డాల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఇంతకన్నా మంచి మంచి క్రియేటివ్ వీడియోలు ఛానల్లో వస్తాయి. అంతవరకు బాయ్.